Uma vlogs and stories. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా తాతకి మా ఆయనకి మార్నింగ్ ఫాస్ట్గా పోయే పని లేకుండే, ఎందుకంటే నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కదా, అందుకే పత్తి గిల్లడానికి రాదు కాబట్టి ఇంకా పనులు కూడా లేకుండే. అందుకే కొంచెం నిదానంగా లేచిన, అంటే 6 గంటలకు అట్లా లేచిన. ఇంకా లేచిన వెంటనే మా తాత ఎట్లా పని ఉన్నా లేకున్నా ఫాస్ట్గా ఇంట్లోంచి పోతాడు కాబట్టి ఫస్ట్ తాతకు చాయ్ పెట్టించిన అంతే. ఇంకా పుదీనా గిల్లి మళ్ళా చట్నీ కూడా చేయాలి. ప్రస్తుతానికి ఈడ నేను ఏం చేస్తున్నా అంటే జీలకర్ర ఇంకా సోంపు రెండు మరలించుకొని తాగాలని చెప్పిండు మా ఆయన. కొంచెం హెల్త్ ఇష్యూ ఉండింది, అందుకే వాయబ్బో ప్రతిసారి ఏదో ఒక టిప్స్ చెప్తూనే ఉంటారు, కానీ నేను అసలు ఏది పట్టించుకోను. ఈసారి చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చిండు, అందుకే ఇంకా తప్పక ఏముంది మరలించుకొని తాగేదే కదా అన్నట్టుగా పొయ్యి మీద పెడుతున్నాను. కానీ ఒక్క రోజు స్టార్ట్ చేసి ఇంకా వదిలేసుకున్నానంటే ఇంకా రోజు తిట్లే ఉంటాయి నాకు. కానీ నాకే ఎందుకో పెద్దగా నా హెల్త్ మీద కొంచెం ఓపిక అనిపించదు, ఎందుకో ఓ పని అంత ఇదిగా పట్టించుకోవాలి అని అనిపించదు. తగ్గితే అది తగ్గుతుందిలే అని అనుకుంటాను నేను. ఇంకా అది పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడైతే వంకాయలు కోస్తున్నాను. నాకెందుకో 4 గంటలకు లేచి వంట చేసుకుంటుంటే చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఇట్లా 6 గంటలకు లేచి ఉరుకులాడేదానికన్నా ఇప్పటి నుంచి ఖచ్చితంగా 4:30కి ఇట్లా లేచి వంట చేసుకుంటా. ఏముందండి, తెల్లారే వరకు వంట పని అయిపోతుంది, ఇంకా బయట పని ఉంటుందా. ఇంకా చిన్నమ్మ ఒక ఆమె వస్తుంది కదా మా ఊరు ఆమె, ఇంకా ఆమెనే చేస్తుంది బయట పని అంతా. ఎంత ఫాస్ట్గా వంట పని కానీ అయిపోతే అంత ఫాస్ట్గా కిచెన్ పని అయిపోతుంది అనిపిస్తుంది. ఏముంది, కిచెన్లో మెయిన్ ఇంపార్టెంట్ వంటనే కదా, ఇంకా తొందరగా కానీ అయిపోయిందంటే ఇంకా తర్వాత తోముకునుడు తుడుచుకోవాడు అదంతా తొందరగానే అయిపోతుందేమో అనిపిస్తుంది నాకు. వంకాయ కూర చేయక నేను చాలా రోజులు అయింది. నాకు వంకాయ కూర కన్నా ఏవైనా సరే చాలా వరకు ఫ్రై చేసుకొని తినుడే చాలా ఇష్టము. కానీ మా ఇంట్లో ఇంకా తెలిసిందే కదా, కంపల్సరీగా గ్రేవీ పెట్టాలి. ఈ రోజు కూడా వంకాయ ఫ్రై చేసుకొని తినాలనిపించింది. కాకపోతే ఇంకా అమ్మమ్మ ఉండి గ్రేవీ పెట్టు, అందరూ చొరవ కోసమే అడుగుతారు కదా అనింది. ఇంకా తప్పక గ్రేవీ పెట్టేసిన. ఈడనేమో అది మరలించుకున్నా కదా తాగుదామని పోసుకుంటున్నా, కానీ మనసులో అయితే అస్సలకి వద్దనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇలాంటి ప్రయత్నాలు మాత్రం అస్సలకి చెయ్యను. కానీ కొంచెం వెయిట్ లాస్కి కూడా ట్రై చేయాలి అని అనిపిస్తుంది నాకు. కంపల్సరీగా ట్రై చేస్తా. మా ఆయన కోసం నా కోసం అని పెట్టినా, కానీ ఆయనని ఎంత ఊపు ఊపి లేపినా కూడా అస్సలకి లేవట్లేదు. బై మిస్టేక్లో డ్యామ్ గేట్లు ఎత్తేసిందంట, I mean motions అయినాయి. అందుకే ఇంకా మరలించుకొని జీలకర్ర మరలించుకొని ఆయనది ఇంకా కడుపు చాలా ఫ్రీ అయిపోతుంది కాబట్టి ఇంకా వదిలే స్వామి అని వదిలేసిన నేనే. వంకాయ కూర అయితే అయ్యింది. ఇంకా పుదీనా చట్నీ కూడా ఒక కట్ట పుదీనా గిల్లి ఇంకో కట్ట అట్లనే పెట్టేసిన, మళ్ళీసారికి ఎప్పుడైనా వస్తుంది కదా అని. నేను పుదీనా చట్నీ చేసేటప్పుడు చట్నీ అంతా ఉడికించిన తర్వాత లాస్ట్కి మిక్సీలో వెల్లిపాయలు ఇంకా పల్లీలు వేయించి అందులో ఇంత జీలకర్ర కూడా వేయించి మిక్సీ పట్టి చేస్తాను. అసలు టేస్ట్ ఎంత బాగుంటుందంటే సూపర్గా ఉంటుంది.
ఇంకా వేడి వేడిగా పులావ్ అన్నం వండుకొని అందులో పుదీనా చట్నీ కలుపుకొని తింటే ఇంకా మస్తు బాగుంటది టేస్ట్. హెల్త్ కొంచెం బాగాలేదని చెప్పింటి కదా, హాస్పిటల్కి పోయొచ్చింటి, అందుకే టాబ్లెట్స్ కూడా వేసుకుంటున్నాను. పోయినది అయితే వీడియో తీసలేను, ఎందుకు అబ్బా ప్రతి ఒక్కటి ఇలాంటివి కూడా యాడ్ చేయడం అని అనిపించింది నాకే. అందుకే జస్ట్ టాబ్లెట్స్ వేసుకున్న వీడియో మాత్రమే తీసుకున్నాను. కింద నా బిడ్డ బాగా సతాయిస్తుంది. మొన్న ఒక రోజు రెండు చుక్కలు చాయ్ ఏమో తాగింది, అప్పటి నుంచి మోషన్స్ అస్సలు ఆగట్లేదు. జస్ట్ రెండే రెండు డ్రాప్స్ తాగింది.
ఎవలే?
ఇక మల్లేష్ ఇంటికి వచ్చిందంటే మా పిల్లలకు పండగనే. ఒక్క పూట ఇంటికి రాకపోయినా సరే ఇద్దరు తలుస్తా ఉంటారు, ఫోన్లు చేయమని అడుగుతా ఉంటారు. అమ్మమ్మ, మా ఆయన అశ్వత్థామ గారిని తీసుకొని బయటకు పోయిర్రు. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు, ఇంకా అందుకే ఇంట్లోనే ఉన్నాను. చిన్నదానికి నిద్ర వచ్చింది, నిద్ర వచ్చి తన్లాడుతుంది. అందుకే ఇక ఆమెను వండబెడితే పెద్ద పని అయిపోతుంది అన్నట్టుగా ఆమెను పడుకోబెడుతుంటేనే మిషన్లో బట్టలైనాయి. ఆమె ఇట్లా వండబెట్టి నేను ఇంతసేపు ఒరుగుదాం అబ్బా అని అనుకున్నాను. కొద్దిసేపు ఇట్లా వండుకుందాం అనే లోపు ఏదో ఒక పని ఎట్లనో అట్లా పుట్టే ఉండింటది. ఇక అమ్మమ్మ బయటికి పోయేటప్పుడు కూడా చెప్పింది, మిషన్లో బట్టలు అయ్యేటట్టుగా ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమన్నది. ఇంకా అవైతే ఆరేస్తున్నాను. ఇవి ఆరేసినాక మళ్ళీ బట్టలు కూడా వేయాలి. ఇంకా నిన్న మొన్న 2-3 రోజులు బాగా వర్షాలు పడ్డాయి కదా, అందుకే మిషన్లో బట్టలు వేయకునిన్న. అబ్బో అవే మా ఆయన వాళ్ళవే ఇన్నిగానం అయినాయి చూడండి. మా తాతవి, మా ఆయనవి, మా మరిదివి, ఇంకా నావి, పిల్లలవి అమ్మమ్మ వేయనే లేదు. వీళ్ళ కాడికే మూడు దండలు సరిపోయినాయి. మేము ఎట్లా ఉతుక్కున్నది కాదు కాబట్టి, మిషన్లో కాబట్టి ఇంట్లో ఆరేసుకున్నా కానీ ఆరుతాయి. కాకపోతే ఎండకేస్తే ఎలాంటి స్మెల్ అనిపించదు, అంటే కొంచెం ముక్క వాసన లాగా ఇట్లా అనిపిస్తుంటది నాకే. అందుకే నేను ఎండకేస్తేనే నాకు బట్టలు ఆరేసినట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ అవి ఒక్కొక్కసారి కొంత తొందరగా కూడా తీయను, మర్చిపోతా జర, లేకపోతే అప్పుడప్పుడు ఓపిక ఉండదు. అట్లా ఎండకి బాగా వేసేసి నేను బట్టలు తీయక మా అమ్మతో నా ప్రతిసారి తిట్లు తింటా. మా అమ్మ ఆడుండి కూడా నన్ను ఈడ తిడుతుంది, ఈ పొద్దుగాల బట్టలు ఆరేసిన నువ్వు ఎండకి ఇంకా తీయలేవా అని ఫోన్ చేసి మరీ తిడుతుంది. అంటే నేను వీడియో కాల్ చేసుకుంటా ఏదో ఒక పని చేసుకుంటా ఉంటాను. నాకు ఒక్కదానికి మొత్తానికి పని చేసుకుంటూ ఉండాలంటే అస్సలు ఇంట్రెస్ట్ అనిపించదు. ఫోన్ అన్నా మాట్లాడాలనిపిస్తుంది, లేకపోతే సాంగ్స్ అన్నా పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా చిన్నదాన్ని అయితే పడుకోబెట్టిన, మిషన్ల బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా కిచెన్లో పని అయితే పెద్దగా ఏం లేదు, మొత్తం పొద్దుగాలనే అయిపోగొట్టుకున్నాను. కాకపోతే అల్లమే కొంచెం గిల్లేది ఉంది, అస్సలు ఓపిక రావట్లేదు. తర్వాత ఎప్పుడన్నా చూసుకుందాంలే అని ఇంకా అట్లనే వదిలేసిన. అమ్మమ్మ మొన్న ఎప్పుడో రొట్టెలు చేసింది, అది ఎవ్వరు తినట్లేదు. ఎందుకో చల్లగా ఉన్నందుకే ఏమో వెదర్, రొట్టెలు మొత్తం మెత్తగా అయినాయి, అస్సలు తినబుద్ధి అవుతలేదు దానిని. నేను ఎట్లా తిననే తినను. ఇంకా లోపల బెడ్రూమ్లో అయితే అస్సలుకే సదరలేదు ఈరోజు, జర టైం సెట్ కాకునిన్నది మార్నింగ్. ఇంకా మా ఆయన వస్తే ఖచ్చితంగా తిడతారని ఫస్ట్ ఇమీడియట్గా బెడ్ చూసి అది సదిరేసిన. బెడ్షీట్లు అయితే భలే బాగున్నాయి అబ్బా. నేను ఇవైతే మీషోలో తీసుకున్నాను, ఎలాస్టిక్ బెడ్షీట్స్. క్వాలిటీ మాత్రం భలే బాగున్నాయి. ఇంకా ఎక్కువ తీసుకోవాలి, ఒక రెండు మూడు అన్నా. ప్రస్తుతానికైతే మేము ఎనిమిదేమో తీసుకుని ఇంటిమి. అవి ఆరేసిన కదా, మళ్ళీ మిషన్లో కూడా బట్టలు వేసేసిన.
మా కాడికి వేసిన ఇప్పుడు. అవి తొందరగా అయింటే బాగుండు, ఇంకో లోడు వేస్తే ఇంకా మిషన్లో వేయాల్సిన బట్టల పని కూడా అయిపోతుంది. బయట అమ్మమ్మ ఎల్లిపాయలు ఎండకు పెట్టి పోయింది. ఈ కోళ్ళజాల మా ఆయన వాళ్ళు కొల్లాపూర్లో తీసుకొచ్చారు బయటికి పోయినప్పుడు. ఈ రోజు ఎండ మాత్రం భలే గట్టిగా కొడుతుంది కదా. 4-5 రోజులకు ఎండను చూస్తే భలే మంచిగా అనిపించింది. ఇంకా పొద్దు పొద్దుగాల ఎండ వచ్చే తలకి మేము పరిశాన్ అయిపోయినాము. అంత బాగానే ఉంది కానీ మధ్యాహ్నం మా తాత ఇంటికి వచ్చే టైం అయ్యింది. అన్నానికి పెట్టుడు మర్చిపోయినా, నేను వీడియో తీసుకుంటా పని చేసుకుంటా. వేరే వీడియో తీసుకుంటుంటే సడన్ గా అన్నం గుర్తుకొచ్చింది. కాదు కాదు, మా తాత గుర్తుకొచ్చిండు. అమ్మో, తాత వచ్చే టైం అయింది కదా, 1:30 అవుతుందని అప్పటికప్పుడు మళ్ళీ పోయి బియ్యం కడిగి అన్నానికి అయితే పెట్టేసిన. ఇంకెంతసేపు కుక్కర్లోనే కాబట్టి ఒక 10 నిమిషాల్లో అన్నం అవుతుంది, 5 నిమిషాల్లో అన్నం గుంజుకుంటుంది, 15 నిమిషాల్లో మనం అన్నం తినేయొచ్చు. పొద్దున వండిన వంకాయ కూర ఆయనతోనే మిగిలింది. ఇంకా పుదీనా చట్నీ జర ఎక్కువనే ఉంది. ఎందుకో జాంకాయ తినాలనిపించింది. మొన్న మా ఆయన అనుకుంటా ఇంటెనకలకి పోయి ఆ పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ తెంపుకొచ్చిన్నాడు. చాలా జాంకాయలే తీసుకొచ్చిండు. ఎందుకంటే చెట్టుకి నిండుగా ఉంటాయి, చిన్నపిల్లలు కూడా అటు సైడ్ ఎవరు లేరు కాబట్టి ఇంకా మేమే ఎక్కువగా పోయి తెచ్చుకుంటాము. అవి కోసి నాకు అందులో ఉప్పు కారం వేసుకొని తింటేనే అవి తిన్నట్టుగా ఉంటుంది. ఒకవేళ కాయలు అయితే ఉప్పు కారం మసాలా మూడు కలుపుకొని తింటాను. అవి కాయలు కాకుండా జస్ట్ ఇట్లా పండ్లలాగా ఉన్నాయంటే జస్ట్ ఉప్పు కారం కలుపుకొని తింటా, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకవేళ అవి మంచిగా పండ్లు ఉన్నాయనుకో తీయగా ఉంటుంది కదా, అందులో మళ్ళీ కారం కలుపుకుంటే తీపి కారం బా నాకు పెద్దగా నచ్చదు. అందుకే పండ్లు ఉన్నప్పుడు అందులో కొంచెం ఉప్పు వేసుకొని తింటా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకు పెద్దగా ఏ పండ్లు కూడా తినబుద్ధి కాదు. ఈవెన్ నాకు బనానా కూడా పెద్దగా నచ్చదు. ఎప్పుడో ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకటో ఇట్లా తింటా అంతే. ఒకటి కన్నా మించి కూడా నేను ఎప్పుడు తినలేదు అనుకుంటా. నాకు పెద్దగా ఇంట్రెస్టే ఉండదు అసలు పండ్ల మీద. మా అమ్మ వాళ్ళైతే నేను ఆడికి పోయినంటే ఖచ్చితంగా దానిమ్మ, యాపిల్ నా కోసం మా నాన్న తీసుకొస్తాడు. నేను ఇంకా ఇంత పెద్దగైనా కూడా నన్ను చిన్నపిల్లలానే చూస్తాడు. నేను ఆడికి పోతే ఖచ్చితంగా నాకు పండ్లు తెస్తాడు. కానీ నాకే పెద్దగా తినడానికి ఇంట్రెస్ట్ అనిపించదు. జాంపండు కోసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకున్నా. ఇంకా మంచిగా ఒక మూత పెట్టి దీన్ని షేక్ చేసుకొని మంచిగా కలిసినాక తింటే ఎంత బాగుంటుంది అంటే అసలు టేస్ట్. ఇంకా కాయలు అయింటే బాగుండు. ఇప్పుడైతే ఇంట్లో అన్ని పండ్లే ఉన్నాయి కాబట్టి తప్పక ఇట్లా చేసుకొని తింటున్నా. ఇంకా ఇవి ఎర్ర జాంకాయలు కాబట్టి తీపి ఉన్నాయి. తీపి ఉన్నా కానీ నాకు ఉప్పు వేసుకొని తినడమే చాలా ఇష్టం. నాకు ఏదైనా తినాలనిపించింది అంటే దాన్ని డిఫరెంట్గా చేసుకొని తింటా. అంటే ఇప్పుడు జాంకాయలలో ఉప్పు కారం వేసుకొని తినుడు ఇది చాలా మంది తింటారు. చాయ్లో మురుకులు వేసుకొని కూడా చాలా మంది తింటారు కదా. కానీ నా టేస్ట్ మా ఇంట్లో వాళ్ళకి మాత్రం అస్సలకి నచ్చదు. అసలు చాయ్లో మురుకులు ఎట్లా, అది చాయ్ ఏమో తీయగుంటుంది, మురుకులేమో కారం కారం ఉంటుంది, అసలు నువ్వు ఎట్లా తింటావు అని అడుగుతారు మా ఇంట్లో. జాంకాయలో మాత్రం కారం వేసుకుంటే తినబుద్ధి కాదు, కానీ మురుకులు తింటే మాత్రం చాలా భలేగా ఉంటుంది టేస్ట్. ఇంక ఇంతేనండి ఇవాల్టికి వీడియో. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి, నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.